హాయ్ అండి, అందరూ బాగున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. నేను ఈ ఫ్రాక్ అయితే త్రీ డి ఫ్లవర్స్ డెకరేట్ చేశానండి. ఇది నేనే సొంతగా తయారు చేసుకున్నాను. చూడండి, త్రీ డి ఫ్లవర్స్ ఫ్రాక్ చాలా బాగా వచ్చింది. నేను ఇంత బాగా వచ్చిందని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. హ్యాండ్స్ అయితే ఇట్లా ప్రిపేర్ చేసుకున్నాను. నాకైతే బాగా నచ్చింది. నాకు కుదరదు ఇది, నేను ఇట్లాగే వీడియోలో చూసి ఎట్లాగాని మొత్తం ఆన్లైన్లో తెచ్చుకుని ప్రిపేర్ చేసుకున్నాను. బాగా వచ్చింది. హెవీ లాంగ్ ఫ్రాక్. హ్యాండ్స్ అయితే ఇట్లా పెట్టాను. దీనికి ఏమేమి తీసుకున్నాను ఒకసారి చూపిస్తాను మీకు. సాటిన్, ఇది నెట్, ఇది ఆరు ఇది పది మీటర్లు వచ్చింది, ఇది మూడు మీటర్లు వచ్చింది. దానికి ఏ సైజా ఇది హాఫ్ మీటర్ మీటర్ ఉంటుంది, మీటర్ ఉంటుంది ఏమో అంతే. తర్వాత ఇక్కడ వచ్చేసి తీసుకున్నాం దీనికి. దీని ప్రైస్ వచ్చేసి నూట యాభై రూపాయలు పడింది, నలభై మీటర్లు. చాలా బాగుంది, బాగా వచ్చింది. తర్వాత ఇక్కడ ఫ్లవర్స్కి వచ్చి ఈ ఫ్లవర్స్కి వచ్చి ఈ చైన్ తీసుకున్నాం. ఐదు మీటర్లు, ఐదు మీటర్లు వచ్చింది, నూట యాభై పడింది ఇది కూడా. ఇది కొంచెం ఇట్లా ఎత్తుకొని నిలబడటం కోసం లోపల ఇది వేసాను. ఇది ఇది కూడా ఒక ఐదు మీటర్లు పది మీటర్లు వచ్చినట్టుంది. ఇది కూడా నూట యాభై పడింది. ఇక్కడ ఫిషింగ్ వైర్ తీసుకున్నాను, ఇట్లా నిలబడటం కోసం నిలబడటం కోసం ఫిషింగ్ వైర్ తీసుకున్నాను. ఇది కూడా నూట యాభై పడింది.
అంటే మనకి రెండు మూడు గౌన్లకు వస్తుంది. తక్కువ ప్రైస్లోనే, చాలా తక్కువ ప్రైస్లోనే ఈ ఫ్రాక్ మనం అయితే బయట షాప్లో కొనాలంటే రెండు వేలకి అయితే తక్కువ అయితే ఉండదు. నాకైతే ఇక్కడ నాలుగు వందలు ఐదు వందలకే వచ్చేసింది ఫ్రాక్. ఇంకా విడిగా కూడా మనం యూస్ చేసుకోవచ్చు. మిగిలిన మెటీరియల్ అంతా వేరే ఫ్రాకులకు కూడా మనం యూస్ చేసుకోవచ్చు. చాలా బాగా వచ్చింది. అయితే నేను ఫ్రిల్స్ పెట్టాను, మొత్తం ఫ్రిల్స్ పెట్టేసాను. ఫ్రిల్స్ పెట్టి ఇటు మామూలుగా ఉంచేసాను, ప్లెయిన్గా ఉంచాను. ఆ ప్లెయిన్ వైపు ఈ డిజైన్ అయితే నేను పెట్టుకున్నాను. ఇది నేను ఇట్లా అంటించడం కోసం నేనైతే గమ్ము తీసుకున్నాను. ఫస్ట్ గమ్ము తీసుకుని తర్వాత ఇది కుట్టేసుకున్నాను. చాలా బాగా వచ్చింది. ఇంకా ఏం లేదు, పెట్టేసాను. నేను ఇది నేను ఎప్పుడు అసలు ట్రై చేయలేదు. ఎట్లా యూట్యూబ్లో పోతుంటే వీడియోస్లో షార్ట్స్లో చూసి ఒకసారి నేను కూడా ట్రై చేద్దాం అని చెప్పి వాళ్ళు తీసుకున్న మెటీరియల్ మొత్తం నేను కూడా తీసుకుని ఆన్లైన్లో తీసుకుని ట్రై చేశాను. ఫ్రాక్ అయితే చాలా బాగా వచ్చింది. నేను కూడా కుట్టుకుందామంటే క్లాత్ అసలు ఏం మిగలేదు, కొంచెం మిగిలింది, నాకేం సరిపోదు. మళ్ళీ ఇంకో ఆ అమ్మాయికి ఇంత హెవీ కాదు, కొంచెం తక్కువ ప్రైస్లో అవుతుంది, ఇంకో ఫ్రాక్ అయితే అవుతుంది. ఇంత హెవీగా కాకుండా తక్కువగా అవుతుంది. చాలా బాగా వచ్చింది. ఆన్లైన్లో కొనాలంటే ఇవి రెండు మూడు వేలే లేనిది అసలు లేదు. మన ఇంట్లో తక్కువ ప్రైస్లో మనం అయితే కుట్టేసుకోవచ్చు. ఇష్టం వాళ్ళు మాత్రం ట్రై చేయండి. నాకు కూడా అసలు కుదరదు, నేను ఎప్పుడు ట్రై చేయలేదు. ఒకసారి చూద్దాం, వాళ్ళు కుట్టే వీడియోలు చూసి నాకు కూడా ఇంట్రెస్ట్గా అనిపించి కుడదామని చెప్పి ట్రై చేశాను. చాలా బాగా వచ్చింది. మీకు ఎట్లా కనపడుతుందో నాకైతే తెలియదు, కానీ నాకైతే మాత్రం చాలా బాగుంది. చూసిన వాళ్ళందరూ కూడా చాలా బాగా కుట్టామని నాకు కాంప్లిమెంట్ ఇచ్చారు. చాలా బాగుంది. పాపకు కూడా రోజు కొంచెం కుట్టడం, మా పాపకు వేయడం, రోజు కొంచెం కుట్టడం, మా పాపకు వేయడం, ఇంక ఇదే పని నాకు. కంప్లీట్ అయినంత వరకు వేస్తాము ఉన్నాను. చాలా బాగా వచ్చింది. మీకు నచ్చిద్దా లేదా నాకైతే తెలియట్లేదు. బాగుంది. Thank you so much.